కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి చేస్తారనే దశగా మీతో నమ్మి మీతో నడిచినందుకు రాజశేఖర్ రెడ్డి గారితో ఉన్న వ్యక్తులందరినీ కూడా అనగదొక్కే దశలో మీరు ప్రయాణిస్తున్నారు. రాజశేఖర్ రెడ్డి గారు తోడు నీడగా ఉంటున్న కేవీపీ రామచంద్రరావు గారు ఈరోజు ఎక్కడున్నారమ్మా? గతంలో నువ్వు వచ్చేటప్పుడు ఆయన ఎంత స్పీడ్గా ఉన్నారు, ఈరోజు కేవీపీ రామచంద్రరావు గారు ఏం చేస్తున్నారు? మా మాజీ పిసిసి అధ్యక్షులు డాక్టర్ రఘువీరారెడ్డి గారు గతంలో ఆయన ఎమ్మెల్యేగా ఎంపీగా అయినా కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తానని ఎప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి అలాగా ఉండిపోయి మీరు వచ్చిన తర్వాత ఇంకా ఉత్సాహంతో పనిచేసి ముందుకొచ్చారు. ఆయన కూడా పోటీ చేయకుండా దశగా ఈ షర్మిల గారే చేయడం అయితే జరిగింది. అలాగే చాలామంది ఇప్పుడు మీతో నమ్మి కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్తారని నమ్మి వ్యక్తులందరినీ మీరు ముంచారు. మీరు కేవలం బీజేపీతో కుమ్మక్కయ్యే మాత్రమే చేశారు. మీరు కావాలంటే ఈరోజు మీరు అసెంబ్లీకి వేయకుండా పార్లమెంట్ వేయడానికి మీ మీ తాలూకు ఆలోచన విధానం ఏంటి? మీరు ఎంపీగా గెలిస్తే రేపు బీజేపీ తరఫున సెంట్రల్ బీజేపీలో కలిసిపోయి బీజేపీలో మీరు సెంట్రల్ మినిస్టర్ అయిపోయే ఆలోచనతో మీరు కాంగ్రెస్ పార్టీలోకి రావడం అయితే జరిగింది. అదేవిధంగా రేపు మీరు డిపాజిట్లు రావని ఈ రోజు మీకు తెలుసుకొని మళ్ళీ కర్ణాటక నుంచి రాజ్యసభ తెచ్చుకొని బీజేపీతో మళ్ళీ కుమ్మక్కయ్యి మీరు సెంట్రల్ మినిస్టర్గా అయ్యే ఆలోచన విధానంతో ఉన్నారు. ఎందుకంటే మీకు మీకు కాంగ్రెస్ పార్టీ నాశనం చేయడమే మీ తాలూకా విధి విధానాలు. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారితో నిజంగా ఉన్న వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డితో మాత్రమే ఉన్నారు. మీతో ఉన్న వ్యక్తులే. దానికి ఉదాహరణ ఈ ఉత్తరాంధ్రకు సంబంధించి శ్రీకాకుళం ధర్మాన ప్రసాదరావు గారు మీ నాన్నగారితో పనిచేసిన మంత్రివర్గంలో మంత్రిలో ఉన్నారు. అలాగే ఆయన ఈరోజు మీ జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉన్నారు. అలాగే శ్రీకాకుళం బొత్స సత్యనారాయణ గారు జగన్ రాజశేఖర రెడ్డి గారు హయాంలో పని మంత్రిగా చేసేటప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డితోనే ఉన్నారు. అలాగే మీతో నమ్మి మిమ్మల్ని ఈరోజు ఎంతోమంది కాంగ్రెస్లో జాయిన్ అవడానికి ముందుకు రావడానికి కూడా ముందుకొచ్చి మీ ఆలోచన విధానం పోలేక ఈ కాంగ్రెస్ పార్టీలో రాకుండా ఉండడానికి ముఖ్య ముఖ్య కారకులు షర్మిల గారు. దానికి కొణతాల రామకృష్ణ గారు, మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ గారు కూడా కాంగ్రెస్లోకి రావాలని ఎన్నో విధాలుగా ట్రై చేస్తే మీరు అనగదొక్కడం అయితే జరిగింది. అలాగే మాజీ శాసనసభ్యుడు గండి బాబ్జీ గారు, టీడీపీ ఈరోజు అధ్యక్షుడిగా ఉన్న గండి బాబ్జీ గారు కూడా కాంగ్రెస్ పార్టీలోకి రావాలంటే గిరికి రుద్రరాజు ద్వారా ఆయన కాంగ్రెస్ పార్టీలో రాకుండా ఆగిపోవడం అయితే జరిగింది. సీతారాం సుధాకర్ కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతానంటే దానికి ఆపింది గిరికి రుద్రరాజు గారు. అలాగే చాలా మంది వ్యక్తులు, అలాగే పె- పెద్దరెడ్డి రామ్మోహన్ రావు గారు కూడా విజయనగరం జిల్లా నుంచి ఆయన కూడా కాంగ్రెస్ రావాలంటే ఈరోజు వైసీపీలోకి వెళ్ళాడనే దానికి ముఖ్య కారణం షర్మిల మేడం గారు. మీరు నిజంగా కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి చెందాలి, కాంగ్రెస్ పార్టీని చెయ్యాలి, రాజశేఖర రెడ్డి గారి గౌరవం నిల్చోబెట్టి రాజశే రాజశేఖర రెడ్డి గారి కూతురు అనిపించుకోవాలంటే మీరు కడపలో పోటీ చేయడం కాదు, జగన్మోహన్ రెడ్డి మీద మీరు పులివెందులలో పోటీ చేసి రాజశేఖర రెడ్డి నిజమైన వారసురాలని మీరు నిరూపించుకోగలిగితే మీరు కాంగ్రెస్ పార్టీని రాజశేఖర రెడ్డి గారిని నిజమైన నాయకురాలు, నిజమైన కూతురని నమ్మే విధంగా మీరు ఆలోచన చేసుకోండి. మీరు మీ సొంత ప్రయోజనాల కోసం, మీ ఇష్టారాజ్యంగా చేయడం కోసం ఈరోజు మీరు ఎంపీగా చేస్తున్నారు తప్ప కాంగ్రెస్ పార్టీ గారు కాంగ్రెస్ పార్టీ గురించి కానీ రాజశేఖర రెడ్డి గారి గురించి కానీ ఏ రోజు ఆలోచన విధంగా మీకు లేదు. ఇంత కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి దేశ ఇంత అభివృద్ధి బాటలో తీసుకునే అధ్యక్షుడు ఎవరైనా ఉన్నారా చూపించమనండి. పంచాయత్ ఎవరైనా సరే యాభై డబ్బులతోనే అవునండి. ఈరోజు ప్రతి ఒక్క కార్యకర్త కూడా లక్ష రూపాయలు తగ్గకుండా పీసీసీ అకౌంట్లో లక్ష రూపాయలు వేయడం అనేది జరిగింది. కానీ మా అందరు డబ్బులు తీసుకొని ఈ రాకేష్ రెడ్డి ఇష్టారాజ్యంగా చేశాడు. అలాగే ఈరోజు మీరు గతంలో ఎన్నోసార్లు మీ వైజాగ్ వచ్చేటప్పుడు పార్టీ ఆఫీస్కి వస్తానని మీరు మీరు పార్టీ ఆఫీస్కి రాలేని వ్యక్తులే ఈరోజు మీరు పార్టీని ఏటి ఉద్ధరిస్తారని నేను మనం అందరం అనుకోవాలి. కాబట్టి మన అందరి అన్ని విధాల రాకేష్ రెడ్డి, రుద్రరాజు, షర్మిల గారు వల్ల ఈ ఉత్తరాంధ్ర మాత్రం, ఆంధ్రప్రదేశ్ అంతా అయినా చెప్పను కానీ ఉత్తరాంధ్ర అందరూ కూడా సర్వనాశనం అయిపోయిందని చెప్పడానికి నేను ఏ రకంగా ఆలోచించడం లేదు. కాబట్టి దానికి మీ అందరు కాంగ్రెస్ పార్టీ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు అందరినీ బాధపెట్టే దశగా ఈ రోజు వరకు నేను జిల్లా అధ్యక్షుడిగా పనిచేశానంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వీరి ఆలోచన విధానం వాళ్ళ మంచి మనసుతో నన్ను ఆశీర్వదించారు కాబట్టి ఈ రోజు వరకు నేను ఈ స్థానంలో ఉన్నాను. కాబట్టి ఈ స్థానాన్ని ఈ రోజు నేను చాలా బాధపడి ఈ పార్టీకి నా కాంగ్రెస్ పార్టీ మెంబర్షిప్ కూడా రిజైన్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించమని మనస్ఫూర్తిగా కోరుతూ సెలవు తీసుకున్న. జై హింద్.